మీరు Germany మాస్టర్స్ చేయడానికి వచ్చారు. సో మీరు మాస్టర్స్ చేయడానికి రాకముందే ఇండియాలో three to five years or six years seven years experience ఉంది. మాస్టర్స్ చేస్తున్న ప్రాసెస్లో మీకు ఫుల్ టైం జాబ్ వచ్చింది. సో మీకు ఫుల్ టైం జాబ్ వస్తే మీ స్టడీస్ని ఆపేసి ఫుల్ టైం జాబ్ చేయొచ్చా? జనరల్గా మీరు యూకే కానీ, యుఎస్ కానీ, ఆస్ట్రేలియా కానీ మాస్టర్స్ చేయడానికి వెళ్తే మాస్టర్స్ కంప్లీట్ అయ్యేంత వరకు కూడా మీరు ఫుల్ టైం జాబ్ని యాక్సెప్ట్ చేయడానికి ఛాన్స్ ఉండదు. కానీ జర్మనీలో ఉన్న బెనిఫిట్ ఏంటంటే, మీకు మాస్టర్స్ చేయటం ఇంట్రెస్ట్ లేదు, ఈ మధ్యలోనే ఫుల్ టైం జాబ్ ఆఫర్ వచ్చింది అనుకుంటే మీరు నిస్సంకోచంగా ఫుల్ టైం జాబ్ని స్టార్ట్ చేయొచ్చు. కానీ ఈ ఫుల్ టైం జాబ్ స్టార్ట్ చేసే ముందు దగ్గరలో ఉన్నటువంటి ఔస్లాండ్ బిహోడే ఫారెన్ ఆఫీస్లో మీరు అప్రూవల్ తీసుకోవాల్సి ఉంటుంది. మీరు ఎప్పుడైతే మీకు వచ్చిన వర్క్ కాంట్రాక్ట్ని ఫారెన్ ఆఫీసర్కి పంపిస్తారో వాళ్ళు వెరిఫై చేసి వర్క్ వీసా లేదా బ్లూ కార్డ్ ఇష్యూ చేస్తారు. కానీ ఈ ప్రాసెస్లో మీ కేస్ ఆఫీసరు ఎక్స్ట్రా మెట్రికులేషన్ తీసుకోమనొచ్చు, అంటే మాస్టర్స్ డిస్కంటిన్యూ సర్టిఫికేట్ని సబ్మిట్ చేయమనొచ్చు. ఫర్ ఇన్ కేస్ మీరు కనుక థర్డ్ సెమిస్టర్లో కానీ లేదా థెసిస్ స్టేజ్లో ఉంటే కనుక మీరు రిక్వెస్ట్ చేయొచ్చు, మీ కేస్ ఆఫీసర్ని కన్విన్స్ చేయొచ్చు. ఎలా అని, నేను ఆల్రెడీ థర్డ్ సెమిస్టర్లో ఉన్నాను లేదా థెసిస్ చేస్తున్నాను, థెసిస్ చేస్తున్నప్పుడు నేను యూనివర్సిటీకి వెళ్ళాల్సిన అవసరం లేదు, అందుకనే నేను మాస్టర్స్ కూడా మాస్టర్స్ కంటిన్యూ చేస్తూ ఈ ఫుల్ టైం జాబ్ని చేద్దాం అనుకుంటున్నా అంటే కొంతమంది కేస్ ఆఫీసర్స్ యాక్సెప్ట్ చేస్తారు, కొంతమంది యాక్సెప్ట్ చేయరు. బట్ ఇన్ ఇన్ నట్షెల్ మీకు యాజ్ ఏ స్టూడెంట్గా Germany వచ్చి మీకు కనుక ఫుల్ టైం జాబ్ వస్తే నిస్సంకోచంగా మీ వీసా స్టేటస్ని వితౌట్ ఎనీ ఇష్యూ చేంజ్ చేసుకోవచ్చు. మీరు నన్ను పర్సనల్గా అడిగితే మాస్టర్స్ కంప్లీట్ అయిన తర్వాతే ఫుల్ టైం జాబ్ చేయమని చెప్తాను. ఇన్ కేస్ మీరు థెసిస్లో ఉన్నప్పుడైనా, థెసిస్ చేస్తున్నప్పుడు ఫుల్ టైం జాబ్ వచ్చినా సరే మీరు యాక్సెప్ట్ చేయొచ్చు. మరి మీకు ఎప్పుడు వైజ్ అంటే ఫుల్ టైం జాబ్ యాక్సెప్ట్ చేయడానికి, ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఫస్ట్ సెమిస్టర్లో ఉన్నారు, వచ్చిన టూ టు త్రీ మంత్స్లో ఫుల్ టైం జాబ్ వచ్చింది అనుకోండి. సో అన్నెసరీగా మీకు టూ ఇయర్స్ టైం వేస్ట్ చేసుకునే పని ఉండదు, డైరెక్ట్గా మీరు full time job take up చేసుకోవచ్చు. మీరు థర్డ్ సెమిస్టర్లోనో లేకపోతే థెసిస్లో ఉన్నప్పుడు మాస్టర్స్ డిస్కంటిన్యూ చేయటం అనేది వైజ్ డెసిషన్ కాదు, ఇది వన్ టైం ఆపర్చునిటీ. సో లైఫ్లో మీరు ఎండ్ స్టేజ్లో ఉన్నప్పుడు రాంగ్ డెసిషన్ తీసుకోవద్దు. One or two semester complete చేసి ఫుల్ టైం జాబ్ చేయమని నేను రికమెండ్ చేస్తాను.